నీ జీవితంలో అద్భుతం చేయటానికి ఇష్టపడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, నీవు చేయవలసింది ఒకటే, బాధలలో భారాన్ని అనుభవించాలి అంటే యేసయ్య మాటను జ్ఞాపకం చేసుకోవాలి. యేసయ్య మాట ఏమిటి? యేసయ్య సెలవిస్తున్నారు యోబు గ్రంథములో, ఆయన ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, ఆయన బలవంతుడు, ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. కష్టములో యేసయ్య మాటను జ్ఞాపకం చేసుకోవాలి, ప్రార్థన చేయాలి. మోషేకి భారాన్ని దేవుడిచ్చాడు. ఇజ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కష్టములో, దుఃఖములో, బాధలో, బానిసత్వంలో, చెరలో, ఐగుప్తు పాపానికి గుర్తు, సాతానికి గుర్తు, కష్టానికి గుర్తు, బాధలకు గుర్తు, వాటన్నిటి నుండి విడిపించటానికి బలమైన పాత్రగా మోషే నీ దేవుడు ఎన్నుకుని ఏర్పాటు చేసి భారాన్ని ఇచ్చాడు, భారాన్ని ఇచ్చాడు. ప్రజలు కష్టములో ఉన్నప్పుడు యేసయ్య ఈ లోకానికి వచ్చారు. మానవ జాతి పాపంలో ఉన్నప్పుడు మానవ జాతిని పాపము నుండి విడిపించడానికి పరిశుద్ధుడైన దేవుడు యేసయ్య ఈ లోకానికి వచ్చారు. యేసయ్యలో ఏమున్నది? ప్రేమ ఉన్నది, పరిశుద్ధత ఉన్నది, శక్తి ఉన్నది, మహిమ ఉన్నది, జీవము ఉన్నది, నిత్య జీవమున్నది. జీవాధిపతి అయిన జీవాధిపతి అయిన యేసు మనుషులను పాపము నుండి విడిపించటానికి, పరలోకము తీసుకొని వెళ్ళటానికి తన ప్రేమను సిలువలో చూపించారు యేసయ్య. లూకా సువార్త పంతొమ్మిది పది, Gospel of Luke chapter nineteen verse ten, Son of Man came into this world to seek and to save the lost. నశించిపోవచ్చున్న మానవుడిని, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. యేసయ్య శిష్యులను ఎన్నుకున్నారు. వాళ్ళకి కష్టాలు ఉన్నాయి. అందుకే యేసయ్య పునరుత్థానుడు అయిపోయిన తరువాత వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఏడుగురు శిష్యులు చక్కగా చేపలు పట్టుకోవటానికి సముద్రంలోకి వెళ్ళిపోయారు. రాత్రంతా కష్టపడ్డారు, కానీ ఒక్క చేప కూడా దొరకలేదు. నిరుత్సాహముతో, దుఃఖముతో, బాధతో, ఆందోళనతో, ఆవేదనతో ఈ సమస్య నుండి, ఈ బాధ నుండి ఎలా బయటికి రావాలో తెలియని నిస్సహాయ స్థితిలో, దుఃఖముతో, అవమానముతో వాళ్ళు వలలు వాళ్ళు వలలు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాటిని బాగు చేసుకుంటూ ఉన్నారు. ఇక ఒడ్డుకు వచ్చేసారు, ఇంకా నీళ్లలోనే ఉంది పడవ. యేసయ్య చెప్పారు ఒక్క మాట, మీ వలలను కుడి ప్రక్కన వేయండి అన్నారు. ఆలోచన చేయండి. యేసయ్య మాటను విన్నారు. కష్టములో, దుఃఖములో, బాధలో వాళ్ళు చేసిన మంచి పని ఏమిటి అంటే యేసయ్య మాటను విన్నారు.
యేసయ్య మాట విన్నాక అద్భుతం జరిగింది. నూట యాభై మూడు చేపలు వాళ్ళ వలలోకి వచ్చాయి. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం మనకు తెలిసిన సత్యమే. ఈ సత్యము నుండి మనకి పరిశుద్ధాత్ముడు నేర్పిస్తున్న పాఠం ఏమిటి? బాధలలో శిష్యులకు యేసయ్య భారాన్ని ఇచ్చాడు. యూదులు బాధలలో ఉంటే మోషేకు దేవుడు భారాన్ని ఇచ్చాడు, అభిషేకాన్ని ఇచ్చాడు. యూదులను విడిపించటానికి, యూదులను ఆశీర్వాదకరముగా ఉంచటానికి, వాగ్దాన భూమిలోకి నడిపించటానికి మోషేను ఒక పాత్రగా వాడుకున్నారు. నశించిపోతున్న ఆత్మల ఎడల భారం శిష్యులకు కలిగింది. వాళ్ళు కష్టములో ఉన్నారు, బాధల్లో ఉన్నారు. వాళ్ళ బాధల నుండి వాళ్ళను దేవుడు విడిపించారు, వాళ్ళని బలమైన పాత్రలుగా వాడుకున్నారు. ఈరోజు యేసయ్య నిన్ను బలమైన పాత్రగా వాడుకోవటానికి ఇష్టపడుతున్నారు. శారీరక బాధలు, మానసిక బాధలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, పిల్లల భవిష్యత్తులో ఎదురవుతున్న ఇబ్బందులు, సమస్యలు, నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు ఎదుర్కొంటున్న సమస్య ఏదైనా నీవు సంతోషముగా యేసయ్యకు సాక్షిగా జీవించాలి అంటే నీవు చేయవలసింది ఒకటే, మొరపెట్టుకోవాలి. యేసయ్య వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, యేసయ్య మాటను జ్ఞాపకం చేసుకోవాలి, యేసయ్య మాటను వినాలి, పరిశుద్ధాత్మతో సహకరించాలి. అప్పుడే అద్భుతాన్ని చూస్తావు. నశించిపోతున్న ఆత్మల ఎడల భారము నీలోకి యేసయ్య అనుగ్రహిస్తారు. మలాకీ గ్రంథములో మూడవ అధ్యాయంలో పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తున్నటువంటి ఒక సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ పరిశుద్ధాత్ముడు ఏమంటున్నాడు? మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వరకు. అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను. నేను నియమింపబోవు దినము రాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమయ్యుందురు. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించునట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అప్పుడు నీతిగల వారెవరు, దుర్మార్గులెవరు, దేవుని సేవించు వారెవరు, ఆయనను సేవించని వారెవరు మీరు తిరిగి కనుగొందురు. దేవుడు చూస్తున్నారు. దేవుని కృప, దేవుని కనికరం, దేవుని కటాక్షం, దేవుని యొద్ద నుండి పరిశుద్ధాత్మ నుండి సహాయం, అభిషేకం ఎవరికి కలుగుతుంది? ఎన్నుకోబడిన విశ్వాసులకు కలుగుతుంది, ఎన్నుకోబడిన వారికి కలుగుతుంది. కాబట్టి అధైర్యపడవద్దు, దిగులు పడవద్దు. కష్టము ఉన్నదా? కనికరించబడతావు. బాధలు ఉన్నాయా? నశించిపోతున్న ఆత్మల ఎడల భారాన్ని యేసయ్య ఇస్తాడు. సమస్యలు ఉన్నాయా? సమస్యల నుండి నిన్ను విడిపించి నిన్ను ఒక సాధనంగా యేసయ్య నిలబెడతారు. మరి నీవేం చేయాలి?
నీ సమస్యలలో నీవు సంతోషము కలిగి జీవించాలి అంటే యేసయ్య మాటను వినాలి, యేసయ్య దగ్గరకు రావాలి, ప్రార్థన చేయాలి. ఆనందం, పరిశుద్ధాత్మలో ఆనందాన్ని అనుభవిస్తావు. ఆత్మీయ